Hi love you. Puri aloo curry కోసం ఆలు, ఆనియన్స్, టమాటో మూడు కట్ చేసి పెట్టుకున్నాను. కుక్కర్లో ఆయిల్ వేసేసి ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. అంతలో నేను పూరి పిండి తడిపి పెట్టేసుకున్నా. ఇప్పుడు ఆనియన్స్ వేసి బాగా ఒక ఫైవ్ మినిట్స్ టోస్ట్ చేసుకోవాలి. తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత ఆలు వేసి ఇది ఒక ఫైవ్ మినిట్స్ టోస్ట్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసి కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత టమాటో యాడ్ చేసుకోవాలి. ఇది కూడా ఒక టూ మినిట్స్ టోస్ట్ చేసుకొని దానికి కావాల్సింది మెయిన్ కసూరి మేతి, కొంచెం కొంచెం గరం మసాలా, కొంచెం కారం వేసి ఇది కూడా ఒక టూ మినిట్స్ బాగా టోస్ట్ లాగా చేసుకోవాలి. అయ్యాక కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని విజిల్స్ టూ విజిల్స్ వచ్చే వరకు మనం పెట్టుకుంటే సరిపోతుంది. అంతలో ఆయిల్ హీట్కి పెట్టుకుంటున్నాను. ఈ పూరి కర్రీ ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అప్రిషియేషన్ డెఫినెట్గా వస్తుంది, నన్ను నమ్మండి. నేను మాత్రం ఇది ఎక్కడ చూసి నేర్చుకోలేదు. ఎందుకో బద్ధకం ఎక్కువయ్యి ఒక డిష్ ట్రై చేస్తే అది హిట్ అయ్యింది, అంతవరకు మాత్రమే తెలుసు నాకు. సేమ్ మసాలా పూరి లాగా కూడా దీన్ని తినచ్చు. ఆయిల్ వేడి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు పూరీలు ఒత్తేసుకొని రెడీ చేసేసుకుందాం. పని ఫాస్ట్గా అయిపోతుంది. ఆయిల్ వేడెక్కాక మనం పూరీలన్నీ, ఇక్కడ ఆయిల్ మాత్రం చాలా హాట్గా ఉండాలండి, అప్పుడే పూరీలు బాగా పొంగుతాయి, మంచి కలర్ వస్తుంది. ప్రతి పూరి ఖచ్చితంగా పొంగాల్సిందే. పూరీలన్నీ రెడీ చేసుకో రెడీ చేసేసుకుంటే అయిపోతుందండి. దీంట్లో ఆయిల్ ఎక్కువగా కూడా ఉండదు, అస్సలు భయపడకండి. ప్రతి ఒక్కరు మోస్ట్ ఫేవరెట్ అయిపోతుంది ఈ కర్రీ చేశారనుకుంటే. మా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు ఇష్టపడే ఒక ఐటెం ఇదేనండి. ఎవరు వచ్చినా చేయించుకొని తింటారు. పూరీలన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత ఈ కుక్కర్ ఓపెన్ చేసుకొని స్మాషర్ ఉంటుంది కదా మనకు ఆలు స్మాషర్, దాంతో మనం దీన్నంతా స్మాష్ చేసుకుంటే మనకి కర్రీ మంచి కన్సిస్టెన్సీలో వస్తుంది. చూడండి, పూరి కర్రీ రెండు రెడీ అయిపోయినాయి. చాలా.